అటు వెళ్ళండి సెక్రటరీ, అటువైపు వెళ్ళండి. అలా పట్టు.
రైతు ఎవరికి? రైతు ఒక రైతు.
ఒకసారి ఒకసారి.
ఇప్పుడు వచ్చిన రైతాంగాన్ని కూడా ముందుగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం అంతా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రభుత్వం నిర్ణయించిన రేట్లకి ధాన్యం రైతుల దగ్గర కొని సకాలంలో బిల్లులు చెల్లించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం, ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని మరి ఈ నెల 15వ తారీఖు నుంచి రాష్ట్రం అంతా ధాన్యం కొనుగోలు కేంద్రాలు మొదలు పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే, మేము 10వ తారీఖున మల్లవోలు గ్రామానికి కాగిత కృష్ణప్రసాద్ గారు, స్థానిక ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ గారు వచ్చి ఉన్నప్పుడు ఫంక్షన్కి ఇక్కడున్న రైతాంగం అంతా కూడా ధాన్యం మాకు క్రాప్ అయిపోతుంది, ఇక్కడున్న రైస్ మిల్లర్స్ ఎవరు మాకు కోఆపరేట్ చేయట్లేదు, 1300, 1350, 1400కే గ్రేడ్ 1 ధాన్యాన్ని కొంటున్నారు, ఇది చాలా అమానుషంగా ఉంది, మా రైతాంగం పరిస్థితి దారుణంగా ఉందని చెప్పి రైతాంగం అంతా కూడా ఆయనకి చెప్పినప్పుడు ఆయన స్పందించి వెంటనే కలెక్టర్ గారితో ఇక్కడి నుంచే మాట్లాడి మీరు 15వ తారీఖు కాదు, ఆయన కూడా స్పందించి కింద అధికారులకు కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అటు రెవెన్యూ పరంగా, అటు అగ్రికల్చర్ పరంగా కలెక్టర్ గారు. మేము ఆయనతో మాట్లాడి మీ కార్యక్రమం చూసుకుని బయటికి వెళ్తా ఉండగానే మళ్ళీ దాటక ముందే జేసీ గారు ఫోన్ చేసి, సార్ కలెక్టర్ గారు చెప్పారు, రేపు 11వ తారీఖు నుంచే సెంటర్ని ఓపెనింగ్ చేసేద్దామని చెప్పి ఆవిడ గారు చెప్పడం జరిగింది. మనం 11వ తారీఖున సెంటర్ అయితే ఓపెన్ చేసుకోగలిగాం, కానీ ధాన్యం కొనుగోలు చేయడంలో కొంచెం వెనకబడి ఉన్నమాట వాస్తవం, దాంట్లో అనుమానం లేదు. దానికి కారణం ఇటు ప్రభుత్వం కాదు, ఇటు రెవెన్యూ యంత్రాంగం కాదు, మరి ఇక్కడున్న రైస్ మిల్లర్స్, గూడూరు మండలంలో ఉన్న రైస్ మిల్లర్స్ నిర్లక్ష్య వైఖరి, కేవలం రైస్ మిల్లర్స్ వల్ల గూడూరు మండలంలో ఉన్న రైస్ మిల్లర్స్ నిర్లక్ష్య వైఖరి కాకుండా అలసత్వం, రైతుల మీద ఉన్న మరి కోపం ఏంటో తెలియదు కానీ ఆ రోజు నుంచి మొన్నటి నిన్నగాక మొన్నటి వరకు కూడా బ్యాంకు గ్యారంటీలు ఎవరు బీజీలు గవర్నమెంట్కి సమర్పించలేకపోయారు. రైస్ మిల్లర్స్ బ్యాంక్ గ్యారంటీ ఇస్తేనే గవర్నమెంట్ సంచులు డిస్ట్రిబ్యూట్ చేయడం కానీ, రైతాంగానికి రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేయడంలో కానీ మరి రైస్ మిల్లర్స్ పాత్ర దీంట్లో ఉంటుంది. ప్రభుత్వం యంత్రాంగం దీనికి కట్టుబడి ఉంటుంది. కానీ రైస్ మిల్లర్స్ మరి ఎక్కడా లేదు విధంగా ఈ పెడన కాన్స్టిట్యున్సీలో మరి వాళ్ళు చేస్తున్న ఏకపక్ష నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో, మరి వాళ్ళు చేస్తున్న నిర్లక్ష్య వైఖరి ఏదైతే ఉందో అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా నేను 3 రోజుల కిందట తీసుకెళ్ళడం జరిగింది. మరి ఆయన అసెంబ్లీలో కూడా ఆ రోజునే పెడన నియోజకవర్గం గురించి, రైతాంగం పడుతున్న సమస్యల గురించి కూడా అసెంబ్లీలో కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది గవర్నమెంట్. ఆ రోజున సాయంత్రానికి కలెక్టర్ గారికి స్పష్టమైన ఆదేశాలు కూడా రావడం జరిగింది. మళ్ళీ యంత్రాంగం అంతా మళ్ళీ పరిగెత్తడం, ఈ రైస్ మిల్లర్స్ అందరినీ కొంచెం వెనకాల పడతాం. దాని మూలంగానే ఈ రోజున గోమతి రైస్ మిల్ కానీ లేదా ఇంకో రైస్ మిల్ కానీ రెండింటికి ఒకటే మేడం.
గోమతి కంప్లీట్ అయిపోయిందండి. నవీన వాళ్ళు బేజీ కట్టున్నారు, దానికి ఇది రావాలి.
మనకి దరిదాపుగా మన మండలంలో 6-7 రైస్ మిల్లర్స్ ఉంటే 2 కట్టారు.
రెండు.
సరే, వాళ్ళకి కూడా ఒకసారి ఆలోచన చెయ్యాలి. రైతు మిల్లర్స్ మన మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా అసోసియేషన్ దృష్టిలో కూడా పెడతా, కృష్ణాజీ గారి దృష్టిలో కూడా పెడతాను. ఇది మొన్న ఎలక్షన్స్ జరిగినాయి. ఒక సంవత్సరం కృష్ణాజీకి, ఒక సంవత్సరం బాబా గారికి ఇచ్చేటట్టుగా ఒప్పందం కూడా జరిగింది. మరి గూడూరు మండలం మీద, ఈ పెడన నియోజకవర్గం మీద రైస్ మిల్లర్స్కి ఎంత వివక్షత ఏంటో నాకు అర్థం కావట్లేదు. కేవలం రైస్ మిల్లర్స్ వివక్ష వల్ల ఈ రోజున ఈ రైతాంగం అంతకాడ ఈ 4 రోజుల నుంచి తక్కువ ధరకి వాళ్ళు అమ్ముకోవడం జరుగుతుంది. మా ఓ పక్కన మబ్బులు పడుతున్నాయి, ధాన్యం కోసేసి క్రాప్ కోసేసి ఉంది, టాటర్ల మీద ఉండే, లేకపోతే ఈ ఇంటనే ఎంతో కొంత సేల్ చేసుకుంటే ఎంత వచ్చిన రూపాయికి చాలు అన్నట్టుగా, అదంటారు సచ్చినట్టు పిల్లకి వచ్చిందే కట్నం అన్నట్టుగా ఆ టైపులో వాళ్ళు రైతాంగం ఆలోచించి చేస్తుంటే రైతాంగాన్ని దోసుకునే పరిస్థితిలో కొంతమంది మిల్లర్స్ ఉంటారు. అందరూ అన్నం కానీ కొంతమంది మిల్లర్స్ ఉన్నారు.
ఇంటికాడ ఉన్నాను నేను, మళ్ళీ ఇప్పుడు 5 నిమిషాలు చేస్తాను.
వాళ్ళ వైఖరి మార్చుకోవాలి. ఏదైతే మిల్లర్స్ వైఖరి మార్చుకోకపోతే మార్చేటట్టు చేస్తాను నేను.
కేంద్రంలో ఈ రోజన్నా అనౌన్స్ చేసి ప్రారంభిస్తే వచ్చినందుకు సంతోషమే. కాబట్టి ఇంకా బిఫోర్ అంటే మళ్ళీ మన మండలంలో మళ్ళీ ఏరే మల్లవోలు ముందు ఉంటుంది వ్యవసాయానికి. బిఫోర్ వేసేస్తున్నాం విత్తనాలు కానీ ఏదైనా బూడుపు కానీ. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం మనకాడ కొద్దిగా వెనకేయాలి విత్తనాలు. ఎందుకంటే నవంబర్ 1 కల్లా వచ్చేస్తున్నాయి. అలా కాకుండా నవంబర్ 20 వచ్చేటికి విత్తనాలు కానీ రైతు గారు మారాలి, కొద్దిగా లేట్గా వేసుకోవాలి ఇక నుంచి అయినా అని నువ్వే చెప్తున్నాను నేను. కాబట్టి ఇప్పుడు కానీ స్టార్ట్ చేసిన సంతోషం. కాకపోతే అంటే మిల్లర్స్ కానీ కొంచెం దయాదాక్షలు, రైతు పడ్డ కష్టం ఎవరు పడరు. వాళ్ళు రైతే మరి ఏ ప్రభుత్వం వచ్చి రైతే రాజు అన్నది కానీ న్యాయం.
ఎంఆర్ఓ గారికి, అగ్రికల్చర్ ఆఫీసర్కి, అందరికీ డిపార్ట్మెంట్ ఆల్ డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా ఇక్కడికి వచ్చి మా ఊర్లో ధాన్య కొనుగోలు కేంద్రం ఓపెన్ చేసినందుకు చాలా రైతుల తరఫున చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే మార్జిన్ కండిషను, గవర్నమెంట్ మద్దతు ధర, ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని ఎప్పటికప్పుడు గమనించి బయట ఉన్నటువంటి ఈ ధాన్య కొనుగోలుదారులు ఆ మిల్లర్లతోటి ఇందాక స్వామి నాయుడు గారు చెప్పినట్టు వాళ్ళతో మిల్లకైతే వీళ్ళు రైతుల దగ్గర ఎవడు పోతున్నాడు ఏంటని ముందే తెలుసుకుని ఒక 10 రూపాయలు తక్కువ 50 రూపాయలు తక్కువ అని కోసేసి ఆ మిల్లర్లకు మెసేజ్ ఇచ్చేసి ఈ రైతు ఆ మిల్లర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆ మిల్లర్ కూడా అదే రేటు అడగడం, ఈ రైతు ఏం చేయాలో తెలియక ధాన్యం అమ్ముకోవాలని బేరగాడికి అమ్మేసుకోవడం. ఇందాక మన శ్రీనివాసరావు గారు చెప్పినట్టు మా మల్లవోలు అమ్మ ఎంఆర్ఓ గారు దయచేసి అడంగాలు
మిల్లర్ అడిగిన దాని మీద బయట ఎక్కువ అడుగుతున్నారండి బేరగాళ్ళు, దాన్నైనా చూసుకోండి.
ఒకటి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. పేపర్స్ లేకపోతే లేకపోవచ్చు కానీ మా గ్రామంలో ఈ కోర్టు దాకా వెళ్ళే ఇష్యూలు ఏమి ఉండవు. దయచేసి మీరు కూడా కొంచెం మానవతా హృదయంతో డాక్యుమెంట్స్ ఉన్నా కొంచెం లేకపోయినా ఏదో నోటిఫికేషన్ లాంటిది ఇచ్చి చాలా వరకు మీరు మా పెద్దలు చెప్పినట్టు కొన్ని ఏమో దేవుడి మాన్యం పడినాయి అమ్మ రైతుల పొలాలే చాలా అసలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే కొందరు అమ్ముకుని ఉన్నారు.
ల్యాండ్ పర్చేస్ స్కీమ్లో కొన్ని పడినాయి,
అప్పుడు ఒక 50 ఎకరాలు ఉందమ్మా ఒకటేసారి నెంబర్ ఒకటి అని, అది మాకు మొన్న ఎలక్షన్ ముందు అయితే క్లియర్గా ఉందమ్మా. ఎలక్షన్ టైంలో ఎందుకు చేశారో తెలియదు, అది ఆ ఎలాంటి పర్చేసింగ్ స్కీమ్ కింద ఎల్పిఎస్ కింద నొక్కేశారు. అసలు రైతులు ఈ మా మల్లూరులో మాత్రం రెవెన్యూ పరంగా అమ్మ చాలా ఇబ్బంది పడుతున్నాం.
చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు ధాన్యం కొనుగోలు వచ్చింది కాబట్టి దాని మీద మాకు కూడా కడుపు రగిలిపోతా ఉంది. మీరు మా తోటోళ్ళు కాబట్టి దయచేసి కొంచెం సానుకూలంగా వెళ్ళే విధంగా ఉంటే మాకు మంచిది. కాబట్టి ఈ ధాన్యం కొనుగోలు ద్వారా ఈ ధాన్యం కొనుగోలులో మాత్రం మీరు ఎప్పటికప్పుడు కొంచెం గమనించుకుని మమ్మల్ని రైతాంగాన్ని ఒడినాయని మేము కోరుకునేది రైతుల తరపునమ్మా. దయచేసి కార్యక్రమానికి వచ్చినందుకు మీకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
ఎంపీటీసీ గారు మాట్లాడరా? మండల Telugu Desam party cluster incharge senior లేవు.
అందరికీ నమస్కారం. మండల పార్టీ అధ్యక్షులు పోత స్వామి గారికి, ఎంఆర్ఓ రాజ్యలక్ష్మి గారికి, పెద్దలు, గ్రామ పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
వినపడతలేదు సీను.
ఇవాళ ఈ ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసుకుంటే చాలా సంతోషకరం.
మైకంటే లోపల ఉంది.
రైతులు చాలా ఇబ్బంది పడ్డారు మొన్నటి వరకు. ఈ రోజు నుంచి వాళ్ళకు కొంచెం వెసులుబాటు వస్తుందని నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి నమస్కారం చెప్పి చాలు.
ఏవో గారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవానికి వచ్చేసిన సార్కి మీ అందరికీ మా వ్యవసాయ శాఖ తరఫున హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నామండి. ఈరోజు మనం మొదటిసారిగా ఈ ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభిస్తున్నాము. ఇలాగే సర్వేయంగా మన మండలం అంతా కూడా ప్రారంభించేలాగా నేను ఎంఆర్ఓ గారు కృషి చేస్తామని మీకు హామీ ఇస్తున్నాను. తర్వాత దయచేసి ఎవరు రైతులు బయట తక్కువ రేటుకి అమ్ముకోవద్దని, మన ధాన్యం కొనుగోలు కేంద్రం ద్వారానే మీరు ధాన్యం అమ్ముకోవాలని. ఇప్పుడేంటే మనకి GPS system ఉందండి. GPS system ఉన్న వెహికల్స్ ద్వారానే మనం ధాన్యం కొనుగోలు చేస్తేనే మనకి ట్రక్ షీట్ జనరేట్ అవ్వటం అదంతా మనం సిస్టమేటిక్గా చేయాలి. ఇప్పుడు మనకి జాయింట్ కలెక్టర్ గారు కూడా మనకి టెలికాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. ఏంటంటే GPS ఉన్న వెహికల్ ద్వారా అయితేనే మనకి ఈసారి ధాన్యం కొనుగోలు ద్వారా అని చెప్పి అందరికీ మా డిపార్ట్మెంట్ తరఫున కూడా. తర్వాత ఇప్పుడు మన స్వామి సార్ కూడా చెప్పారు, మన ఎంఆర్ఓ గారు రావటం మన అదృష్టం. తర్వాత నేను కొత్తగా వచ్చినప్పుడు కూడా మా సార్ మా విఏఎల్కి ఈఆర్ఓకి మీటింగ్ పెట్టినప్పుడు కూడా చెప్పాను సార్, మేడం గారు మనకి తల్లి లాంటి వాళ్ళు, మనం ఒక తల్లి ఎలా చెప్తుందో మన బిడ్డల మేలు.